ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించని ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించని ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించని ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నిన్ను జయించు నీ ప్రేమ. పరమును వీడిన ప్రేమ, పరలో పాపిని వెతికిన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, పరలో పాపిని వెతికిన ప్రేమ, నన్ను కరుణించి ఆదరించి సేద తీర్చి నిత్య జీవమిచ్చు. నన్ను కరుణించి ఆదరించి నిత్య జీవమిచ్చు. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించు నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించు నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించు నీ ప్రేమ. Praise the Lord. Hallelujah. Hallelujah. చక్కటి మాటలు తల్లిగారి గురించి ఎంతో వారి హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలను పంచుకునేటువంటి వేదికగా దేవుడు మార్చాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఈ భూమి మీద ఉన్నప్పుడు మన సాక్ష్యం మిగిలిపోతుందండి. ఇదిగో పలానోడు మంచోడు, పలానోడు చెడ్డోడు, ఇదే మనం మిగిల్చేది. మనం సంపాదించిన ఆస్తులు ఉంటాయో పోతాయో తెలియదు. శాశ్వతమైనది ఏదైనా ఉంది అంటే మన సాక్ష్యమే. ఈ భూమి మీద ఉన్నప్పటికీ లేనప్పటికీ మనం మిగిల్చే ఏ మంచి గుణం అయితే ఉందో అది దేవుణ్ణి మహిమపరుస్తుంది. దేవుడు ఆశించినటువంటి ఫలితాలను అంత మాత్రమే కాదు, మనల్ని నిత్య రాజ్యానికి చేర్చగలిగింది మన సాక్ష్య జీవితమే. ఇప్పటి వరకు మనం వింటున్నటువంటి మాటలన్నీ మనం గమనిస్తా ఉన్నప్పుడు అసలు పిలిచినటువంటి ఉద్దేశం ఏంటి, మీరు మాట్లాడుతున్న మాటలు ఏంటి? శేషం గారు చనిపోయారు, మంచిదే. మరి మధ్యలో దేవుడి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? దేవుని గురించి ఎందుకు గుర్తు చేసుకోవాలి? దేవుని ప్రస్తావన అసలు అవసరమా అని ఒకవేళ మన మనసులో ఉండొచ్చేమో గాని, దేవుడు లేకుండా ఈ భూమి మీద మనిషి అనబడేటువంటి వ్యక్తికి అవకాశమే లేదండి. దేవుడు ఈ భూమి మీద మానవుడు ఉండాలని కోరుకున్నాడు. తన మనసులో ఉన్నటువంటి ఆలోచన, ఇప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా మనకు కావాలనుకున్నాం కనుకే అవి ఉండగలుగుతా ఉన్నాయి. ఒక మంచం అయినా, ఫ్రిడ్జ్ అయినా, టీవీ అయినా, కూలర్ అయినా, ఏదైనా మనం కోరుకున్నాం, మనం ఆశించాం, ఇది నా ఇంట్లో ఉండాలి అని అంటేనే మన ఇంట్లో ఆ వస్తువు ఉండగలుగుతుంది. వద్దు అని అనుకున్నది మన ఇంట్లో ఉంటుందా? తీసి బయట పారేస్తాం. దేవుడట ఈ భూమి మీద సర్వ సృష్టిని సృజించాడు. ఆ సర్వ సృష్టిని సృజించిన తర్వాత ఈ భూమి మీద మనిషి ఉంటే బాగుండు అని అనుకున్నాడంట. ఆ మనిషి దేవుని మహిమార్థమై కొనసాగాలని ఆయన ఇష్టపడ్డాడు. ఆ మనిషి ఆయనకు నచ్చినట్లుగా బ్రతకాలని ఆయన కోరుకున్నాడు. ఇప్పుడు మన బిడ్డలు ఉన్నారు, మనం కనినటువంటి బిడ్డలు మన మాట వినాలని కోరుకుంటావా, పక్కల మాట వినాలని కోరుకుంటావా? మన మాట వినాలని కోరుకుంటాం. మనం ఆశించినట్లుగా మనం ఏం చెప్తే అది చేయాలని మనం ఆశపడతాం. అలాగే దేవుడు కూడా ఈ భూమి మీద మనిషిని నిర్మించినప్పుడు దేవుని మాట వినాలని దేవుడు ఇష్టపడ్డాడు. దేవుడు ఆశించాడు, ఆశించినట్లుగా కోరుకున్నాడు. మనిషి యొక్క జీవితానికి ఒక అర్థాన్ని దేవుడు ఇచ్చాడు అంటే దేవునికి మనిషికి ఉన్నటువంటి సత్సంబంధాన్ని మనిషి గుర్తించాలని దేవుడు కోరుకుంటున్నాడండి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ భూమి మీద మనిషికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అవకాశం ఇచ్చినటువంటి దేవుడు ఆశపడి ఎదురు చూస్తున్నాడు. మనిషి మార్గాన్ని, మనిషి ఆలోచనని, మనిషి ప్రవర్తనను, మనిషి నడవడికని ఆయన గమనిస్తా ఉన్నాడు. శేషమ్మ గారి గురించి ఇప్పటి వరకు మనం వింటా ఉన్నాం. బంధుమిత్రులు అలాగే కుటుంబ సభ్యులు తెలియపరుస్తున్నారు తల్లి గారి యొక్క మంచితనం గురించి. ఇక వారికి మాత్రమే కనబడేటువంటి మంచితనం కాదు, మనం సృజించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు గమనిస్తున్నాడు. సమస్తాన్ని చూసేవాడు ఆయన.
ఈ భూమి మీద ఉన్నటువంటి సర్వ మానవాళి యొక్క మనుగడకు కారణమైనటువంటి దేవుడు మనల్ని గమనిస్తున్నాడు. కీర్తనకారుడు అంటాడు, నూట ముప్పై తొమ్మిదో కీర్తనలు అంటాడు, దేవా నేను నుంచున్నా చూస్తున్నావు, కూర్చున్నా చూస్తున్నావు, ఇదిగో నేను లేచుటయు నువ్వు నన్ను చూస్తా ఉన్నావు, ఇదిగో ఆకాశంలోకి ఎక్కిపోతానంటున్నానా, అక్కడ కూడా నువ్వు ఉన్నావయ్యా. లేదు లేదు సముద్రపు దిగంతములోకి వెళ్ళి దాక్కుందాం అనుకున్నానా, అక్కడ కూడా నువ్వు ఉన్నావే. లేదు లేదు ఎవరు కనపడకుండా చీకట్లో దాక్కుందాం అనుకుంటున్నా, అది నీకు వెలుగుగా కనపడుతుంది కదయ్యా, ఇక నేను ఎక్కడ తప్పించుకుని వెళ్ళగలుగుతాను? కాబట్టి మనుషుల యొక్క కళ్ళు కప్పచ్చేమో కానీ దేవుని కళ్ళు కప్పలేమండి. ఆయన మనం మరుగు చేసి మనం ఏది కూడా చేయలేం. మనం చేసే ప్రతిదీ కూడా ఆయన సమస్తాన్ని చూసేటువంటి దేవుడు అయి ఉన్నాడు. కనుక ఆ సృష్టికర్త అయిన దేవుడు, సమస్తాన్ని గమనిస్తూ ఉన్నటువంటి దేవుని దృష్టిలో నీవు నేను ఉన్నాం. ప్రియ తల్లిగారు కూడా ఆయన దృష్టిలో ఉన్నది. ఆయన కోరుకున్నటువంటి, ఆయన ఆశించినటువంటి ఆలోచనకు తగినట్లుగా ఈ భూమి మీద ఉండాలని తెలుసుకున్నటువంటి తల్లిగారు దేవుని యందు విశ్వాసం వచ్చినటువంటిదై ఉంది. దేవుని నమ్మినటువంటి బిడ్డగా పరిగణించబడింది. అనేకుల ద్వారా సాక్ష్యాన్ని పొందుతా ఉంది. దేవుని యొక్క సన్నిధిలో ఆ తల్లిగారి యొక్క పిలుపునందుకొని వెళ్ళిపోవడం జరిగింది. అయితే దేవుని వాక్యం సెలవిచ్చేటువంటి మాట ఏమిటంటే, ప్రసంగి రాసిన గ్రంథంలో ఒక మాట మనం చూస్తాం. చదువుదాం ఒక మాట. ప్రసంగి గ్రంథము ఏమంటాడు అక్కడ? మంటికి మన్నుగాను. ఆ ఏడవ అధ్యాయం ఆ పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో, మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు. ఆ ఇక్కడ మనం గమనించాలండి, ఆత్మ ఎక్కడికి వెళ్తుందట? మన్నైనదేమో మరలా తిరిగి భూమికి చేరుతుందట. ఇప్పుడు శేషమ్మ గారు ఉన్నారు, ఆ ఎత్తు లేకపోతే రంగు కావచ్చు, మంచి బలం కలిగినటువంటి తల్లి గారు కావచ్చు, ఏది ఏమైనప్పటికీ శరీరము ఎక్కడ ఉంటుందట? మన్నైనది మరలా తిరిగి వెనుకటి వల్లే మరలా తిరిగి భూమికి చేరుతుంది. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్తుందంట. ఇప్పుడు మనిషికి దేవునికి ఉన్నటువంటి సత్సంబంధాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకు దేవుని గురించి ప్రస్తావన అంటే, ఈ భూమి మీద నీవు నేను జీవము కలిగి ఉన్నామనంటే కేవలం దేవుని యొక్క కృప, గర్భ ఫలము దేవుడిచ్చి బహుమానం అట. ఆయన సెలవు లేని ఈ భూమి మీద ఎవరు కూడా అడుగు పెట్టడానికి వీల్లేదండి. ఆది కాండంలో మనం చూసినప్పుడు ఒకటో అధ్యాయంలో, ఒకటో అధ్యాయము ఆది కాండము ఇరవై ఆరో వచనం, ఇరవై ఆరు ఇరవై ఏడు.
దేవుడు మన స్వరూపమునందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
సముద్రపు చేపలను.
ఆ చాలు చాలు. అక్కడ దేవుని వాక్యం సెలవిచ్చే మాట ఏమిటంటే, దేవుని యొక్క మనసులో ఒక ఆలోచన ఉందట, మనము నరులను చేయుదుము అని అనుకుంటున్నాడండి. మరి ఆయన మనసులో ఉన్నటువంటి మనం ఈ భూమి మీద మనమందరం కూడా ఆకారాలు సంతరించుకున్నాం. మనకున్నటువంటి ఎత్తు కావచ్చు, పొడుగు కావచ్చు, లావు కావచ్చు, రంగు కావచ్చు, ఏది ఏమైనప్పటికీ ఈ భూమి మీద మనిషిగా చలామణి అవుతున్నటువంటి నీవు దేవుని మనసులో ఉండి నువ్వు బయట కనబడుతున్నటువంటి వ్యక్తి అయి ఉన్నావు. కాబట్టి ఈ మనిషిని గురించి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు చెప్పుతున్నటువంటి ఒక మాట మనం అక్కడ ఆలోచన చేసినప్పుడు రెండవ అధ్యాయంలో రెండవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం, పద్దెనిమిది కాదు, ఆరో వచనం, ఆరో వచనం.
అయితే
అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. గమనిస్తున్నారా? ప్రసంగి ఆ గ్రంథకర్త అయినటువంటి సొలొమోను భక్తుడు తెలుసుకున్నటువంటి సత్యము ఇదిగో, మనిషి యొక్క శరీరము వెనకటి వలె మరలా తిరిగి భూమికి చేరుతుంది. తర్వాత ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా వెళుతుందట. ఆత్మ ఎవరి దగ్గరికి వెళ్తుంది? దేవుని దగ్గరికి వెళ్తుంది. ఈ శరీరం ఎక్కడ ఉంటుంది? భూమిలో ఉంటుంది. ఎందుకు భూమిలో? మనిషి తన ముగింపులో మరలా తిరిగి భూమికి చేరుతున్నాడు అంటే దేవుడు ప్రారంభంలో తన మట్టిలో నుంచి నిర్మించాడు తీసి. ఇప్పుడు ఆ మట్టిలో నుంచి తీయబడినటువంటి మనిషి యొక్క శరీరము చలించగలుగుతా ఉందనంటే ఎలా అని అన్నప్పుడు వాక్యం సెలవిస్తుంది, దేవుడైన యెహోవా నేల మట్టితో నన్ను నిర్మించి వారి నాసికారంధ్రములో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మయ్యాడండి. ఎవరు ఊదారు? ఆ జీవాయువును ఎవరు ఊదారు? ఎవరు ఈ భూమి మీద బ్రతకడానికి అవకాశం ఇచ్చారు? చలించడానికి అవకాశం ఇచ్చారు? ఒక రూపాన్ని ఇచ్చాడు, మనకంటూ ఒక జీవితాన్ని ఇచ్చాడు. దేవుడు నీకు నాకు మనందరికీ కూడా ఈ భూమి మీద బ్రతకడానికి అవకాశం ఇచ్చిన వాడండి. అందుకు దేవుని జ్ఞాపకం చేసుకోవాలి మనం. అందుకు మనం దేవుని గుర్తించుకున్న వారు ఆ అవసరత మనకి ఎంతైనా ఉంది. కాబట్టి మనిషి తన యొక్క ముగింపులో మట్టికి చేరడానికి గల కారణం ఆయన మట్టిలో నుంచి తీశాడు. రెండవది, ఆయన జీవాయువును మన నాసికారంధ్రంలో ఊదిన వాడై ఉన్నాడు కనుక మరలా తిరిగి జీవాత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళడానికి కారణం అవుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తొంభయో కీర్తన మూడవ వచనం చదువుదాం. తొంభయో కీర్తన మూడవ వచనం.
నీవు మనుషులను మట్టికి మార్చుతున్నావు.
ఆ ఎవరు మంటికి మారుస్తున్నారు? నీవు మనుషులను మంటికి మార్చుతున్నావు. నరులారా తిరిగి రండని సెలవిచ్చుచును. అంత అథారిటీ, అంత ధైర్యం ఒక మనిషిని పిలవగలగాలి అంటే అంత అథారిటీ ఎవరికి ఉంటుంది? వారికి వీరికి ఉన్నటువంటి సత్సంబంధాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. ఇదిగో ఇప్పటి వరకు ఇప్పటి వరకు నీవు నేను మనమందరం కూడా ఇక్కడ సమకూర్చబడి ఉన్నామనంటే నంబూరి బ్రహ్మి గారు లేకపోతే ఆదినారాయణ గారు వారి కుటుంబ సభ్యులు పిలిచినటువంటి ఆహ్వానమును బట్టి, మీతో ఉన్న సత్సంబంధాన్ని బట్టి, మీతో ఉన్న అనుబంధాన్ని బట్టి వారు పిలిచారు కనుక మీరు రావగలిగారు. అంటే అంత అథారిటీ వారు పిలవగలిగారంటే మీతో ఉన్నటువంటి బంధుత్వమే కారణమైందండి. కాబట్టి ఆ బంధుత్వాన్ని బట్టి వారు ఏం చేశారు? మమ్మల్ని ఆహ్వానించారు. అయితే ఈ భూమి మీద ఉన్నటువంటి మనిషికి దేవుడు కొంత కాల పరిమితిని పెట్టాడు. కొద్ది కాలము మాత్రమే ఈ భూమి మీద జీవించే అవకాశాన్ని ఇచ్చాడు. మనిషికి ఉన్నటువంటి బలమును బట్టి డెబ్బై సంవత్సరంలో అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు బ్రతకడానికి అవకాశం ఇచ్చాడు. అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమేనట. కాబట్టి ఈ భూమి మీద ఇచ్చినటువంటి ఆయుష్ పరిమాణం ఎంతైతే ఉందో ఆ పరిమాణంలో మనిషి జీవించగలుగుతా ఉన్నాడు, చెల్లించగలుగుతా ఉన్నాడు. అవకాశం ఇచ్చినటువంటి దేవుడు, ఈ భూమి మీద బ్రతకడానికి అవకాశం ఇచ్చినటువంటి దేవుడు ఒక రోజు తప్పకుండా పిలుస్తాడండి. ప్రియ తల్లి గారు శేషమ్మ గారిని పిలిచినటువంటి దేవుడు ఈ దినాలు మనకు కనబడలేదు. రేపు నీవు నేను మనమందరం కూడా అదే వరుసలో ఉన్న వారమే. కాస్త ముందు కాస్త వెనకాల మనం కూడా ఆ మార్గం వైపు వెళ్లాల్సిన వారమే. పిలిచే అథారిటీ కలిగినటువంటి దేవుడు నిన్ను నన్ను మనల్ని కూడా పరీక్షించేటువంటి సమయం ఒకటి ఉంటుంది, పరిశీలించేటువంటి ఒక సమయం ఉంటుంది. కాబట్టి ఊరకనే ఈ భూమి మీద మనము కాలాన్ని గడిపిన వారమై ఉండక, సృజించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుని గుర్తెరిగిన వారమై, అయ్యా ఈ భూమి మీద నా జీవానికి కారణమై ఉన్న వాడు దేవుడే అని గుర్తెరిగిన వారమై, మనం తెలుసుకోవాల్సిన సత్యమై ఉన్నటువంటి మార్గంలో మనం కొనసాగాల్సిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన బిడ్డలు మనం ఆశించినట్లుగా బ్రతకాలని కోరుకుంటాం. అలాగే దేవుడు కూడా ఆయన ఆశించినట్లుగా మనం బ్రతకాలని ఆయన కోరుకుంటాడండి. ఆయన కోరుకున్నట్లుగా మనం జీవించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ఈ భూమి మీదకి వచ్చినటువంటి మనం ఒకరోజు మన శరీరం భూమిలో కలిసిపోతుంది, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళినప్పుడు మన సాక్ష్యం ఎలాగుంటుంది? ఇవి ఇంతటితోటి మాత్రమే మన జీవితం మనం అనుకోవడానికి వీల్లేదండి. ఇంతవరకు మాత్రమే మన జీవితం అయి ఉంటే అపోస్తలుడైన పౌలు గారు అంటారు, ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తాన్ని మనము అనుభవించిన తర్వాత ఇంత మట్టుకు ఈ జీవిత కాలం మట్టుకే మనము జీవించిన ఎడల మనకంటే దౌర్భాగ్యులు ఇంకెవ్వరు లేరు అని అంటాడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో. మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
కావున దేహమందునను దేహము విడిచినను. అదండి కావాల్సింది. ఈ దేహములో మనం ఉన్నప్పటికీ, ఒకవేళ దేహాన్ని విడిచినప్పటికీ మనము దేవునికి ఇష్టమై ఉండాలి, దేవునికి నచ్చిన బిడ్డలమై ఉండాలి, ఆయన అంగీకరించిన వారమై ఉండాలి, ఆయన సురక్షితునిగా తెలుసుకున్న వారమై ఉండాలి, ఆయన మన హృదయంలో స్థానం ఇచ్చిన వారమై ఉండాలి. కాబట్టి ఈ భూమి మీద ఉన్నటువంటి నీవు నేను తెలుసుకోవాల్సిన మాట ఏమిటంటే, మనము దేహమందునను దేహమును విడిచినను ఆయనకి ఇష్టమై ఉండవలనని మీకు అపేక్షించుతున్నాను. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలములను ప్రతి వాడు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలి. అవి మంచి క్రియలైనా ప్రత్యక్షం అవ్వాలి, చెడ్డ క్రియలైనా ప్రత్యక్షం అవ్వాలి. కాబట్టి ఈ దేహమందున్నటువంటి మనం ఈ భూమి మీద ఉండగానే దేవుడిచ్చినటువంటి కాలాన్ని, దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే వారమై ఉండాలి. ఆయన తెలుసుకున్న వారమై ఉండాలి, ఆయన అంగీకరించే వారమై ఉండాలి. ఏ దేవుడైతే ఈ భూమి మీద నీకు అవకాశాన్ని ఇచ్చాడో ఆ గొప్ప దేవుడిని నీ హృదయంలో పదిలపరుచుకోగలిగితే దేవుడు సంతోషించి ఆనందించగలుగుతాడు. ప్రియ తల్లి గారు దేవుని సన్నిధిలో ఉన్న ఉందనే నిరీక్ష కలిగి ఉండడానికి కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారిని సంరక్షకుడిగా అంగీకరించి ఆమె ఆయన ఆమె హృదయంలో దేవుని స్థానం ఇచ్చింది కనుక ఈరోజు ధైర్యంగా బంధుమిత్రులు కావచ్చు, అలాగే కుమారులు కావచ్చు, వారు చెప్పుకోగలిగినటువంటి ధైర్యాన్ని దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ఈ మాటలు మీ హృదయాల్లో పదిలపరుచుకొని ప్రభు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకమును ఎంతో ప్రేమించి నిన్ను నన్ను మనందరూ సంరక్షించుటకై ఈ భూమి మీదకి ఆయన కుమారునిగా అరుదించినటువంటి సమయాన్ని జ్ఞాపకం చేసుకుని, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో విశ్వాసం ఉంచే ప్రతి వారికి నిత్య జీవం అనుగ్రహించడానికైనా నీ కోసం నా కోసం అందరికీ వేచి ఎదురు చూస్తున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరం కూడా తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ఈ ముగింపులోకి వస్తున్నటువంటి మనం హృదయంలో ఇప్పటి వరకు మనకున్నటువంటి స్థానము, స్థితి, మనం తెలుసుకోవాల్సిన మాటలు, మనం వెళ్ళాల్సిన మార్గము, మనం చేయాల్సిన పనిని మనం గుర్తించి మనం అడుగు వేయగలిగితే దేవుడు సంతోషించగలుగుతాడు. ఆయన సంతోషంలో నీవు ఆనందించగలుగుతావు. ప్రార్థన చేసుకుందాం. ఆయన హృదయంలోకి చేర్చుకోవాలనేటువంటి మనసును నువ్వు కలిగి ఉండాలని ప్రభు పేట తెలియపరుస్తా ఉన్నాను. జగన్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రతి ఒక్కరూ తల వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఎంతవరకు ఈ కోడికలో ప్రతిదీ కూడా దేవుడు జరిగించిన దేవుడు అయినాడు కనుక ఈరోజు వర్తమానం ఎత్తబడి ఉన్నది. వర్తమానం మన కోసం ఒక రాజ్యం సిద్ధపరచబడి ఉన్నది. ఆ రాజ్యం కోసం వారు సిద్ధపరచబడిన ప్రతి వారు కూడా దేవుడు నా కోసం ఒక రాజ్యం సిద్ధపరిచినాడని సంతోషకరంగా వారు బ్రతుకుడ క్రీస్తు అయితే చావైతే లాభమని వాక్యం సెలవిచ్చబడుతుంది. దావీదు మహారాజు తన కుమారుడికి, అయ్యా లోకులందరూ పోవు మార్గంలో నేను వెళ్తూ ఉన్నాను, నా కోసం రాజ్యం సిద్ధపరిచిన నీవు ఏదైతే నేను పాటించిన మోషే ధర్మశాస్త్రమంతో దాని ప్రకారం నువ్వు జీవించిన యెడల నీవు కూడా బ్రతుకున్న దినములన్నీ నీకు మేలుకరములే, దీవెనకరములే, ఆశీర్వాదకరములే అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. అలాగనే ఈరోజు తల్లిగారు తల్లిగారు కూడా అలాగనే తన కుటుంబానికి, తన బంధుమిత్రులకి, తన శ్రేయోభిలాషులకి, ప్రతి ఒక్కరికి కూడా అయ్యా దేవుడు నా కోసం రాజ్యం సిద్ధపరిచినాడు, దానికోసం నేను వెళ్తాను. అలాగనే ఈ వాక్యం ద్వారా, అలాగనే ఈ కూడిక ద్వారా వారి బంధుమిత్రులందరికీ ఆ రాజ్యం కోసం ఆయన సిద్ధపరచబడమని సెలవిస్తున్నాను. అలాగనే మనమందరం కూడా దానికోసం ఎదురు చూద్దాం, సిద్ధపడదాం. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన ప్రతి కుటుంబాన్ని దేవుడు దీవించులాగున ఈ కూడికి ఇలా సంతోషకరంగా జరిగించడానికి కుటుంబ సభ్యులు ఎలా అయితే ప్రయాసపడ్డారో వారు వారి కుటుంబాన్ని బిడ్డలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క కృప, కుమారుడిని యేసుక్రీస్తు యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసము ఇక్కడ ఈ కూడిక జరగడానికి కారణమైనటువంటి కుటుంబ సభ్యులకును, అలాగే చేరువచ్చిన దైవ సేవకులకును, చేరువచ్చిన బంధుమిత్రులందరికీ సదా తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. వాట్ ఆఫ్ thanks ప్రియుల ఆదినారాయణ గారు చెప్పాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
దేవునికి మహిమ కలుగుగాక. ఈరోజు కూటమికి హాజరైనటువంటి దైవ సేవకులందరికీ కూడా రెండవ వందనాలు చెల్లిస్తున్నాను. మా మనవి మన్నించి మరి నా కుటుంబంలో జరుగుతున్నటువంటి ఆదరణ కూటమికి హాజరైనటువంటి మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఎంతో చక్కగా మరి సహకరించినటువంటి మా ప్రియులు చాలామంది, మా బంధుమిత్రులు, మా స్నేహితులు ఈ కార్యక్రమం సజావుగా జరగడానికి సహకరిస్తూ వచ్చారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ కూడా భోజనాలు సిద్ధపరిచాము. మీరందరూ కూడా భోజనాలు చక్కగా భోంచేసుకొని సంతోషంగా మీ మీ గృహాలకు మీరు చేరవలసిందిగా మనం చేస్తున్నాను. Thank you so much.
ఓకే, ఇంతవరకు జరగడానికి దేవుడి ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అందరూ లేచి మీ అందరి కొరకై భోజనాలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి కనుక మీరు లేచినట్లయితే అక్కడ బఫే సిస్టమ్ ఏర్పాటు చేయబడతా ఉంది కనుక అందరూ కూడా పాల్గొని సంతృప్తిగా తిని ఈ కుటుంబాన్ని దీవించాలని ప్రభు పేరిట తెలియపరుస్తున్నారు.